The most awaited movie Kalki trailer చూసాం సార్.
హ్మ్.
చాలా ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయాయి. nag ashwin గారు చాలా బాగా డైరెక్షన్ చేశారు.
అవును.
అయితే ఇప్పుడు కల్కి మూవీ కూటమి గెలిచిన తర్వాత, ఈ ప్రభుత్వం విన్ అయిన తర్వాత వచ్చే ఫస్ట్ పెద్ద మూవీగా అనుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
గత ప్రభుత్వంలో మనం చూడని కొన్ని పాజిటివ్ సైన్స్ అనేవి ఈ ప్రభుత్వంలో స్టేజ్ మీద మొన్న రీసెంట్గా చూసినట్టయితే కనుక మోడీ గారు చిరంజీవి గారిని దగ్గర తీసుకోవడం కానీ, రిసీవింగ్ చాలా ప్లెజెంట్గా అనిపించింది, చాలా మంచిగా అనిపించింది, ఒక గుడ్ సైన్ లాగా అనిపించింది.
హ్మ్. ఓకే. ఓకే.
సో గత ప్రభుత్వంలో ఉన్న నెగటివ్స్ చూసుకుంటే డిస్ట్రిబ్యూటర్స్కి సపోర్ట్ చేయకపోవడం కానీ, థియేటర్స్ ఇవ్వకపోవడం కానీ, బెనిఫిట్ షోస్ కానీ, ఇతరితర ఏవి క్యాలిక్యులేషన్స్ చూసినా కానీ అంత సపోర్టివ్గా లేదు సినిమా ఇండస్ట్రీకి ఆంధ్రాలో, రైట్?
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు దీంట్లో అలాంటి పాజిటివ్ సైన్స్ కనిపించబోతున్నాయి, మీరేమంటారు సార్ దానికి?
హ్మ్. అంటే కూటమి గెలుపుకి, కల్కి విడుదలకి మనం ముడిపెట్టాల్సిన అవసరం లేదు. అయితే అదే కల్కి నిర్మాత అశ్విని దత్ ముందు నుంచి కూడా తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుడు కావడం, అంతకుముందు ఆయన విజయవాడ నుంచి పార్లమెంటు స్థానానికి కూడా తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేసి ఉండడం, తర్వాత చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టినప్పుడు ఓపెన్‌గా ఆయనకి మద్దతు ప్రకటించి ఖండించడం, దాన్ని తీవ్ర పదజాలంతో ఖండించడం, ఇటువంటి కారణాల వల్ల మనం దాన్ని కూటమి గెలుపుతోటి కల్కి సినిమాని బహుశా కొంతమంది ఎవరైనా ముడిపెడుతుండొచ్చు.
అంటే థియేటర్స్ ఇచ్చే పరంగా.
కానీ దానికి దీనికి సంబంధం లేదు. అయితే మీరు అన్నట్టు ముందు నుంచి కూడా చంద్రబాబు నాయుడు సినిమా ఇండస్ట్రీ పట్ల కొంత సానుకూలమైనటువంటి దృక్పథంతో ఆయన ఉండడం మనం చూసాము. కాబట్టి ఈ సినిమాకి రేట్లు పెంపుదల కావచ్చు, లేదంటే బెనిఫిట్ షో పరంగా కావచ్చు, లేకపోతే థియేటర్లు ఎక్కువ ఇవ్వడంలో కావచ్చు, అన్ని విధాలుగా ప్రభుత్వ పరంగా పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని మనం చెప్పొచ్చు.
ఓకే.
అదేవిధంగా మన ఇక్కడ తెలంగాణలో కూడా థియేటర్ల పరంగా వాళ్ళు థియేటర్స్ యూనియన్ వాళ్ళు, ఎగ్జిబిటర్స్ అసోసియేషన్ వాళ్ళు, అంటే బెనిఫిట్ షోలకి థియేటర్లో ఇవ్వడం వల్ల థియేటర్లో కొంత ఫర్నిచర్ పరంగా అది నష్టం అది జరుగుతుంది. తర్వాత పోలీస్ సెక్యూరిటీ విపరీతంగా అక్కడ మోహరించి రావాల్సి ఇది ఉండడం, ఈ కారణాల వల్ల వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించట్లేదు. అంటే బెనిఫిట్ షోకి వచ్చినప్పుడు జనరల్గానే బెనిఫిట్ షోలకి ఫ్యాన్స్ ఎందుకు వస్తారు? ఎంజాయ్ చేయడానికి వస్తారు, విపరీతమైనటువంటి ఆసక్తి ఉత్సాహంతో.
అవును,
అంటే సినిమా బాగుండకపోతే ఒకలా రియాక్ట్ అవుతారు, బాగున్నా ఒకలా రియాక్ట్ అవుతారు.
రెండు రియాక్షన్స్ ఒకటే ఉంటాయి.
రెండు కూడా హైపర్ రియాక్షన్స్ ఉంటాయి.
అవును, హైపర్.
కాబట్టి ఆ థియేటర్లో కొంచెం నష్టం జరుగుతుంది, దానివల్ల మేము థియేటర్ బెనిఫిట్ షోలకి థియేటర్లు ఇవ్వకూడదని నిర్ణయం తీసుకున్నాం అని చెప్పి వాళ్ళు అన్నారు. కానీ ఇంత క్రేజీ ప్రాజెక్ట్కి థియేటర్లో బెనిఫిట్ షోలకి ఇవ్వకుండా ఉంటారని నేను అనుకోవడం లేదు. ఇంకా 27వ తారీఖు అంటే మనకి ఇంకా 2 వారాలు ఉంది కాబట్టి అప్పటికి వాళ్ళు మనసు మార్చుకొని, పైగా ఈ కల్కి సినిమా వాళ్ళ నిర్ణయం వాళ్ళు ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పినప్పుడు ఏం చెప్పారంటే, రేట్ల విషయంలో కానీ, షేర్స్ విషయంలో కానీ, బెనిఫిట్ షోల విషయంలో కానీ ఈ కల్కి సినిమాని, దేవర సినిమాని మినహాయించారు వాళ్ళు ముందే.
ఎందుకని సార్ అలా?
అంటే ముందే ఒప్పందం చేసుకున్నారు కల్కి సినిమా గురించి కానీ, పుష్ప ఈ సినిమాల గురించి ముందుగానే ఒప్పందాలు జరిగినాయి.
ఓకే.
కాబట్టి మేమైతే నిర్ణయాలు తీసుకున్నామో ఆ నిర్ణయాలు ఈ సినిమాకి వర్తింపజేయమని వాళ్ళు ముందే చెప్పారు. కాబట్టి కల్కి సినిమా మీరు అన్నట్టు nag ashwin డైరెక్ట్ చేస్తున్నటువంటి మూడో సినిమా, ఎవడే సుబ్రహ్మణ్యం, మహానటి సినిమా తర్వాత అతను డైరెక్షన్ చేస్తున్న సినిమా కావడం, మహానటి సినిమాకి విపరీతంగా తనకి పేరు రావడం, చిరంజీవి లాంటి వాళ్ళు కూడా నాగ్ అశ్విన్తో యాక్ట్ చేయడానికి ముందుకు రావడం, ఇవన్నీ మనం చూసాం.
అవును.
కాబట్టి అందులోనూ ఇప్పుడు vyjayanthi movies 50 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి నిర్మాణ సంస్థ, ఎన్టీఆర్తో సినిమాలు ప్రొడ్యూస్ చేసి ఎన్నో సూపర్ డూపర్ హిట్లు కొట్టి, ఈవెన్ చిరంజీవితో జగదేక వీరుడు అతిలోక సుందరి, ఇంద్ర లాంటి బ్లాక్ బస్టర్స్ ఎన్నో కొట్టారు.
అవును సార్. ఎన్నో హిట్స్,
అటువంటి సంస్థ నుంచి 50వ సంవత్సరం కానుగ్గా వస్తున్న సినిమా కాబట్టి దీని మీద చాలా మంచి అంచనాలు ఉన్నాయి.
ఎక్స్పెక్టేషన్స్ చాలా.
అందులోనూ ఇప్పుడు మన ఇండియన్ సూపర్ స్టార్స్ అయినటువంటి అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొణె ఇటువంటి పెద్ద పెద్ద స్టార్స్ అందరూ అందులో ఉన్నారు. ఇంకెలాగో రెబల్ స్టార్ ప్రభాస్కు ఉన్న క్రేజ్ మనందరికీ తెలుసు.
అవును సార్.
పైగా దీనికి ముందు విడుదలైనటువంటి సలార్ సినిమా చాలా హిట్ అవ్వడం కూడా ఇప్పుడు ఈ సినిమా క్రేజ్కి, kalki 2898 సినిమా క్రేజ్ పెరగడానికి బాగా దోహదపడుతుంది.
Right sir. So అంతేకాని ఎలాంటి ఏమంటారు పార్షియాలిటీ అనేది ఏం లేదు. బెనిఫిషరీ షోస్ వేయకపోవడానికి జస్ట్ అలాంటి డిస్టర్బెన్సెస్ ఏవి థియేటర్లో ఉండకుండా ఉండడానికి మాత్రమే తప్ప పర్సనల్గా I మీన్ ఫ్యాన్స్ని ఇబ్బంది పెట్టడానికి అయితే కాదు అని అంటారు, డిసప్పాయింట్ చేయడానికి అయితే కాదు అని అంటారు.
బెనిఫిట్ షోస్ అలా అలాగే ఏం కాదు. పైగా దీనికి ఉన్న క్రేజ్కి అంటే మన తెలంగాణలో చూస్తే సింగిల్ స్క్రీన్స్ కంటే కూడా ఇప్పుడు మల్టీప్లెక్స్లే ఎక్కువ, సింగిల్ స్క్రీన్లు తక్కువ.
అవును, ట్రూ.
అంటే తెలంగాణలో సగం పైగా మన హైదరాబాద్ జంట నగరాల్లో ఉన్న ఇవే ఉంటాయి. ఇక్కడ మల్టీప్లెక్స్లు కోకొల్లలు ఉన్నాయి.
అవును.
మల్టీప్లెక్స్లో 4 షోలు కాదు, అవసరమైతే రోజుకి ఒక 8, 9 ఆ టైం పర్మిట్ చేసినంత వరకు మిడ్ నైట్ ఒక రాత్రి 3 వరకు, ఉదయం 7, 6ంటికి మొదలు పెడితే రాత్రి 2, 3 వరకు అలా వేస్తూనే ఉంటారు. కాబట్టి క్రేజ్ని బట్టి, ఆ రోజు వచ్చే టాక్ని బట్టి ఉంటుంది. ఇంకా కల్కి సినిమా విడుదలవుతుందంటే, ఇప్పుడు కల్కి అనే కాదు, జనరల్గా ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఒక పెద్ద హీరో సినిమా విడుదలవుతుందంటే మన 2 రాష్ట్రాల్లో ఉన్న అన్ని థియేటర్లలో కూడా అదే సినిమా రిలీజ్ చేస్తున్నారు.
అవును.
ఇప్పుడు అందుకనే మనం ఇప్పుడు అర్ధశత దినోత్సవాలు కూడా జరగట్లేదు, 25 డేస్ సెలబ్రేషన్స్ కూడా జరగట్లేదు.
అవును.
ఎందుకంటే ఇప్పుడు ఒక వారం రోజుల్లోనే సినిమాకి పెట్టిన పెట్టుబడి అంతా కూడా వచ్చి, అంటే మొదటి 2 రోజుల్లోనే పెట్టుబడి వచ్చేస్తుంది హిట్ అయితే, మూడో రోజు నుంచే లాభాల బాటలో నడుస్తుంది. ఒక వారం 10 రోజులు ఆడితే చాలా పెద్ద హిట్ అయ్యే పరిస్థితి ఉంది. అంటే ఇన్ని థియేటర్లు, ఇప్పుడు ఒక సినిమా ఒక 50 థియేటర్లో 100 రోజులు ఆడితే ఎంతో, ఇప్పుడు ఉన్న దాదాపుగా 500-600 థియేటర్లో వారం రోజులు ఆడినా కూడా అదే రిజల్ట్ కదా, అదే అంతే కలెక్షన్స్ వస్తాయి కదా.
సో డేస్ కౌంట్ కాదు అని అంటారు మీరు. రైట్.
డేస్ని బట్టి మనం ఓన్లీ కలెక్షన్స్ని బట్టి చూస్తున్నారు తప్ప ఇప్పుడు ఎన్ని రోజులు ఆడింది అనేది ఇప్పుడు ప్రాధాన్యత ఉండట్లేదు.
రైట్.
ఎంత కలెక్ట్ చేసింది అన్నదే ఇప్పుడు చూస్తున్నారన్నమాట.
సో అందుకే ఎక్కువ కూడా ఈ మధ్య కాలంలో మనం వినేది కలెక్షన్సే తప్ప 365 డేస్ ఆడింది అంటే 1 ఇయర్ మొత్తం ఆడింది, అట్లీస్ట్ 1 మంత్ కూడా ఆడింది అనేది వినట్లేదు మనం.
లేదు. ఎందుకంటే ఇప్పుడు సినిమా రిలీజ్ అయిన ఒక 30 డేసా, 45 డేసా, 50 డేస్‌లోనో ఓటీటీలోకి వచ్చేస్తుంది.
OTT.
లేదు అంటే మనం పైరసీ చేసేస్తున్నారు. కాబట్టి అన్ని రోజులు వెయిట్ చేయడం కూడా ఇప్పుడు మంచిది కాదు. కాబట్టి చూడాలనుకున్న వాళ్ళు ఎలాగో ఫస్ట్ 2, 3 రోజుల్లో చూస్తారు. తర్వాత ఆ వీకెండ్ కుదరకపోయినా నెక్స్ట్ వీకెండ్ చూస్తారు. ఇంకా అప్పుడు కూడా కుదరకపోతే ఇంకా ఓటీటీలోనో, శాటిలైట్ మన టీవీ ఛానల్స్‌లోనో చూసుకుంటారు అంతే.
OTT. Right sir. So కల్కి గురించి ఎంతో మంది వెయిట్ చేస్తున్నారు.
అవును.
వాళ్ళకి ఏమంటారంటే ఒక ధైర్యాన్ని feast.
ఇదొక ఫీస్ట్. ఒక ఫీస్ట్ లాగా ఉండబోతుందని చెప్పి అందరూ అంచనా వేస్తున్నారు.
Yes, of course. Right.
చూడాలి మరి.
Right. So beneficiary shows ఎందుకు వేయట్లేదు అని డిసప్పాయింట్ అయిన వాళ్ళకి కూడా మీరు కన్క్లూజన్ ఇచ్చేశారు.
హ్మ్.
సో టికెట్స్ ప్రైజెస్ గురించి నేను ముఖ్యంగా మాట్లాడదామని అనుకున్నాను, హైక్స్ గురించి అటు ఆంధ్రాలో ఇటైనా కానీ ఎలా ఉండబోతుంది అంటారు సార్?
అవును.
లాస్ట్గా ఇది ఒక్క మాట చెప్పండి.
అంటే విపరీతంగా రేట్లు పెంచడం అనేది మామూలు మంచిది కాదు. ఇప్పుడు సామాన్యుడికి అందుబాటులో అహా!
ఎందుకంటే ఎక్కువ మాస్ ఆడియన్స్ వెళ్తూ.
సామాన్యుడికి అందుబాటులో లేకుండా మీరు రేట్లు పెంచేసి, దీన్ని పైరసీ చేస్తున్నారని మా ఆవేదన వ్యక్తం చేయడం కరెక్ట్ కాదు కదా! వాడికి అందుబాటులో లేకుండా చేసి, పైరసీ చూస్తున్నారు, లేకపోతే ఇంకోటి చేస్తున్నారు అని చెప్పడం కరెక్ట్ కాదు. కాబట్టి, విపరీతంగా రేటు పెంచడం అంటే డెఫినిట్‌గా ఈ సినిమా ఇందాక చెప్పినట్టు చాలా భారీ తారాగణం ఉంది. చాలా భారీ బడ్జెట్ తోటి టెక్నికల్ వాల్యూస్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్‌లో ఈ సినిమాకి గ్రాఫిక్స్ కానీ ఇవన్నీ అద్దడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా కొంత ఖర్చు ఎక్కువే అవుతది. అలా అని చెప్పి ఆ ఖర్చు రాబట్టుకోవడం కోసం విపరీతంగా రేట్లు పెంచడం కూడా మనం సమర్థించలేం.
రైట్.
ఇప్పుడు ఒక ఫ్యామిలీ సకుటుంబ సమేతంగా సినిమా అందరూ రావాలని మనం కోరుకున్నప్పుడు, ఒక ఫ్యామిలీతో సినిమా చూడడానికి రావాలంటే ఇప్పుడు కనీసం 1000 2000 రూపాయలు అయిపోతున్న టైంలో
అవును.
ఇంకా రేట్లు పెంచేస్తే ఇప్పుడు 100, 150 రూపాయలు ఉన్న టికెట్‌ని 300, 400 చేస్తే తగ్గిపోతారు కదా! సరే ముందు మనం చూద్దాం, బాగుంటే అప్పుడు అందరిని తీసుకెళ్దాంలని ఆ విధంగా నష్టం జరుగుతది.
అవును.
కాబట్టి ఏదో పెంచితే ఫస్ట్ ఒక 3, 4 రోజులో ఫస్ట్ 1 వీకో ఒక రూ. 50, రూ. 100 పెంచాలి తప్ప, విపరీతంగా పెంచడం వల్ల సినిమాకి దీర్ఘకాలంలో నష్టమే జరుగుతది తప్ప లాభం జరగదు. ఇందాక నేను చెప్పాను కదా! ఎక్కువ పెంచితే ఏం చేస్తారు? ముందు ఒక ఫ్యామిలీ నుంచి ఒకళ్ళెళ్తారు.
అవును. అదైతే నిజమే.
అరే నువ్వు చూడలేరా బాగుందంటే చూద్దాం, లేకపోతే అలాగే టీవీలో వస్తది కదా!
ఫ్రెండ్స్ గ్యాంగ్స్ తో ఉన్న వాళ్ళు కూడా అలానే చెప్తారు.
ఓటీటీలో వస్తది కదా! లేకపోతే డౌన్లోడ్ చేసుకొని చూసేద్దాంలే అన్నట్టుగా ఉంటారు. కాబట్టి ఎక్కువ పెంచడం అనేది నా అభిప్రాయం ప్రకారం అంత మంచిది కాదు.